వాటర్ ఫ్లో అయితే చాలా డేంజర్గా ఉంది. అయినా కానీ చాలా డేంజర్, అస్సలు చేయొద్దు ఈ ప్రయత్నం ఎవరు.
హలో నమస్తే గాయ్స్, ఈరోజు అయితే మనం మల్లన్న సాగర్కి అయితే వచ్చినాం. సో సిద్దిపేట నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే ఈ మల్లన్న సాగర్ అయితే ఉంటుంది.
మనం అయితే అబ్జర్వ్
అబ్జర్వ్ చేయొచ్చు, అక్కడ ఫైవ్ సిక్స్ పీపుల్ అయితే ఉన్నారు. ఇక్కడ ఇంత డేంజరస్ వాటర్ ఫ్లో ఉన్నా కానీ వాళ్ళైతే పిక్స్ దిగుదామని అక్కడికైతే వెళ్ళినారు. అలాంటి రిస్క్ అయితే ఎవరు చేయకూడదు. సో ఇంత డేంజరస్ వాటర్ ఫ్లో వచ్చినప్పుడు ఎప్పుడు ఏమయ్యేది ఎవరికి తెలియదు. అయినా కానీ వాళ్ళైతే అక్కడ రిస్క్ చేసి వెళ్ళినారు. మనమైతే చాలా సేఫ్టీతో అన్ని ప్రికాషన్స్ తీసుకొని వీడియో అయితే తీసినాం. సో చాలా డేంజరస్ వాటర్ ఫ్లోలో చాలా జాగ్రత్తగా మనమైతే ప్రతి ఒక్క క్లిప్ కవర్ చేసినాం. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూసి ఖచ్చితంగా లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి.
మొత్తానికి మనమైతే ఇక్కడ డ్యామ్ దగ్గరకు వచ్చేసాం. చూడొచ్చు ఎన్ని వాటర్ ఫ్లో అయితే చాలా డేంజర్గా ఉంది. అయినా కానీ మనం దగ్గరకు వచ్చి రిస్క్ చేసి వీడియో అయితే తీస్తున్నాం. చూడొచ్చు ఎంత ఫ్లో ఉందో వాటర్లో. ఒకసారి అయితే వీడియో చూసేద్దాం. జా ఏం ఫ్లో బాయ్స్, చాలా డేంజర్, అస్సలు చేయొద్దు ఈ ప్రయత్నం ఎవరు.
చూడండి వాటర్ ఫాల్.
ఫోన్ చాలా.
త్రీ డేస్ ఉన్నాయి కదా. త్రీయా?